అందరూ ప్రచారాలు ముందుకు రండి అమ్మా, ముందుకు.
ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టారనేది మీకు అందరూ కూడా తెలుసు. అవన్నీ జగన్మోహన్ రెడ్డి ముందర తొందరగా పంపించాడు.
కానీ ఇందాక నుంచి చూస్తా ఉండా, వయసు పైబడిన వాళ్ళకి ఉత్సాహం ఉంది, కుర్రోళ్ళందరూ గోడ మీద కూర్చో ఉంటారు. మాయ మాటలు చెప్పి అది ఏదైనా కానివ్వండి, ఉద్యోగాలు, నిరుద్యోగం, భృతి, రుణమాఫీ, 3 సెంట్ల భూమి ఏవో చెప్పాడు చంద్రబాబు నాయుడు. చెప్పి ముఖ్యమంత్రి అయ్యి ఏ ఒక్క పని చేయలేదన్నాడు. నిజమే కదా? అదే 19లో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అది వరకు ఆయన మంత్రి పదవి కూడా చేయలే. కానీ పేద ప్రజల కోసం 3648 కిలోమీటర్లు నడిచి ఆంధ్ర రాష్ట్రం మొత్తం వివిధ వర్గాల ప్రజలు వివిధ జిల్లాల్లో అక్కడి స్థితిగతులను తెలుసుకుని నా ప్రజలకు అవసరాలు ఏంటి అని గుర్తించి నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ఇవన్నీ చేస్తాను అని ఒక పెద్ద పుస్తకం కాదు, 4 పేజీల్లో చేయదలుచుకున్న పనులన్నీ చెప్పి ఆ పేపర్ మీ ముందర పెట్టాడు. మీరు నమ్మారు, నమ్మి ఓటేశారు. 175కి అతని చెప్పి ఇంట్లో పడుకున్నారేమో, పోయి ఓటేయాలా అని చెప్పడం బాగుంది, కానీ మనం పోయి ఓటేయాలా, గుర్తుపెట్టుకోండి. 175కి 151 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి ఆయన ముఖ్యమంత్రిని చేశారు. ప్రజలు ఏం చేశాడు? మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు, హామీలు నెరవేర్చాడు. భవిష్యత్తు గురించి ఆలోచించి వాళ్ళు స్కూల్కి పోవాలి. జగనన్న తరఫున వచ్చాను కాబట్టి, జగనన్న తరఫున వచ్చాను కాబట్టి అంతే పని. ఎవరయ్యా అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది ఒకడే, కల్లిబొల్లి మాటలు చెప్పే వ్యక్తి.